అయితే మనం స్త్రీల కూడికగా ఏర్పాటు చేసుకున్నప్పుడు చాలా విషయాలను గురించి మనం నేర్చుకున్నాము. అనేక మంది స్త్రీలను గురించి మనం నేర్చుకుంటూ ఉంటున్నాము. అయితే ఈ దినమందు కూడా ప్రత్యేకించి మీకు అందరికీ తెలిసిన ఆమె గురించే నేను మరలా మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఆమె ఎవరు అన్నది మీకు వాక్య ధ్యానంలోనికి వెళ్తే లూకా సువార్త 7వ అధ్యాయము 36 వచనం నుండి 50 వచనాలు, ఇందులో యొక్క సారాంశాన్ని మనం ధ్యానించినట్లయితే ఇందులో కొన్ని మాటలను గూర్చి ప్రభు మనకి ఏమని సెలవిచ్చారు అనేది మనము ఆలోచన చేద్దామండి. ఇక్కడ పరిసయ్యులలో 36 వచనం చదువుతున్నానండి. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగాను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, ఇక్కడ పరిసయ్యుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆయన యేసుప్రభు వారిని భోజనమునకు తనతో పాటు భోజనం చేయాలి అని, భోజనమునకు రమ్మని యేసుప్రభు వారిని అడుగుతారు. ఆయన ఎవరు అంటే పరిసయ్యుడు. ఆయన పేరు సీమోను. ఏమండి, ఆ సీమోను అనే ఒక పరిసయ్యుడు యేసుప్రభు వారిని భోజనానికి ఆహ్వానించినప్పుడు ఆయన ఎప్పుడైతే ఆహ్వానించారో ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ఇక్కడ ఈ మాటలను మనం ఆలోచించినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుంది సందర్భం అంటే, యేసుప్రభు వారు సీమోనుడైన పరిసయ్యుడైన సీమోను గారి ఇంటికి వెళ్ళినప్పుడు భోజన పంక్తిని కూర్చున్నప్పుడు అక్కడ ఒక స్త్రీ ఎవరు అని ఇక్కడ సంబోధించబడింది అంటే పాపాత్మురాలైన స్త్రీ అని సంబోధించడం జరిగింది. అయితే ఈమె పాపాత్మురాలు అని ఆమె యొక్క లక్షణాన్ని ఆ యొక్క పేరును బట్టి మనకి చెబుతున్నారు. అయితే ఆమె యేసు పరిసయ్యుని ఇంట ఉండటం, ఈమె జీవితంలో ఆమె కలిగి ఉన్న ఏ విషయం ఏ సందర్భాన్ని బట్టి ఆమె పాపాత్మురాలుగా మారిందో తెలియదు. కానీ అయితే ఇక్కడ రాయబడిన సందర్భం ఏమిటి అంటే పాపాత్మురాలైన స్త్రీ అంటే తన యొక్క స్థితిగతుల విషయంలో సాధారణంగా ఒక స్త్రీ మరొక స్త్రీని చూసి తుమ్మినా దగ్గినా కూడా తిట్టుకునే రకం స్త్రీలు అంటే మనము. ఏమండి, అలాంటి స్థితిలో ఉన్నప్పుడు కానీ ఒక స్త్రీగా ఈమె ఉండి పాపపు స్థితిలో పాపంలో బంధింపబడి చిక్కుకొని ఉన్న ఈమెను చూసి ఆ ఊరి జనాభా ఎంత ఘోరంగా మాట్లాడుకుంటారండి, ఎంత ఎలా దూషించి ఉంటారు. ఒక స్త్రీగా ఆమె యొక్క ఆలోచన విధానం, ఆమె జీవిత విధానం మనం ఆలోచించినట్లయితే, ఇదిగో ఈమె పాపం చేత పట్టబడింది, పాపాత్మురాలు, ఈమె వేరు, మనకు దగ్గర ఉండవలసిన మనిషి కాదు అని ఆమెను ఎంతగానో దూషించి ఉంటారు, ఎంతగానో అవమానించి ఉంటారు, ఏమండి, ఎంతగానో బాధ పెట్టి ఉంటారు. ఈమె మనకి దగ్గరగా ఉండకూడదు, ఈమెతో మనం మాట్లాడకూడదు అని ఆమెను దూరపరిచే సంగతులు ఎక్కువ కనబడతాయి. ఎవరిని చూసి అంటే ఆ పాపంతో, ఆ పాపపు బంధకాల్లో చిక్కుకుని ఉన్న ఆ స్త్రీని బట్టి. ఆమెను చూసినప్పుడు ఆ ఊరి జనాభా అంతా ఎంతో ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా ఆమె ఎంతగానో ఓర్చుకుని ఉంటుంది. అయితే ఆమె ఓర్చుకుని ఏమి ఆలోచన చేసిందంటే, సాధారణంగా అటువంటి స్థితిలో బాధ పెడుతున్నప్పుడు మానసిక ఒత్తిళ్లకు లోనవుతారు. అలా లోనైనప్పుడు వారి యొక్క ఆలోచన విధానం ఏ రీతిగా ఉంటుంది అంటే, నా బ్రతుకెందుకు, నా యొక్క స్థితి ఏమిటి, ఇలా అయిపోయింది, అందరూ నన్ను నిందిస్తున్నారు, అందరూ నన్ను అవమానిస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు కదా అని ఒక మానసిక ఒత్తిడికి ఈమె లోన విషయంలో తను ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు ఆ ప్రాంతంలో అనేక సూచక క్రియలు చేస్తూ స్వస్థతలు అనేది కలుగజేస్తున్న యేసు ప్రభు వారిని గూర్చి ఆమె విన్నదండి. ఎంతో మంది దూషిస్తున్నారు, లోకమంతా, లోకంలో ఉన్న జనులందరూ కూడా ఆమెను దూషిస్తున్నారు, బాధ పెడుతున్నారు. నువ్వు పాపం చేసిందా, నువ్వు పాపాత్మురాలివి, మా దగ్గర ఉండకూడదు. ఇటువంటి ఆలోచన విధానం కలిగినప్పుడు ఆమె యొక్క ఆలోచన మానసికంగా ఎంతో ఒత్తిడికి లోనవుతుంది. అయితే అలాంటి సమయంలో యేసు ప్రభు వారిని గూర్చి ఆమె విన్నది. యేసు ప్రభు వారంట ఆయన చాలా గొప్పవాడంట, ఆయన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడంట అని ఆమె విన్నది. అలాంటి గొప్ప వ్యక్తి పరిసయ్యుడైన సీమోను గారి ఇంటికి వస్తున్నారు, భోజనానికి వస్తున్నారు, ఆయన ఎలాగైనా కలుసుకోవాలి, నేను వెళ్ళాలి అని ఒక ఆలోచన ఆమె కలిగినదండి. ఆమె ఆలోచించిన విధానము వివేకముతో ఆమె ఆలోచన చేసింది. వివేకంతో ఆలోచన చేసి ఇంకా నా బ్రతికెందుకు అని ఆలోచించిన విధానంలోనే ఆమె యేసు ప్రభు వారిని చూడాలి, ఆయన దగ్గరకు వెళ్ళాలి, ఆయన ఎలాంటి వారినైనా బాగు చేసే మనిషి కదా, ఎలాంటి వారినైనా ఆదరించే మనిషి కదా అని యేసు ప్రభు వారిని గురించి ఆలోచన చేసిందండి. అలా ఆలోచన చేసి పరిసయ్యుని ఇంటికి ఆమె వెళ్ళింది. ఒకసారి సందర్భంలో నేను యేసు ప్రభు వారిని గూర్చి ఆయనకున్న సుగుణాల గురించి ఒక మీకు చూపించాలని ఆలోచన కలిగి ఉన్నాను. అది ఏమిటి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనం మనం యేసుప్రభు వారి యొక్క సుగుణములు ఏమిటి అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనం మనం చూసినప్పుడు, పవిత్రుడును, ఇది యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి చెప్పిన మాటలండి. ఇందులో ఏమని చెప్తున్నారు? పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఇక్కడ చెప్పిన మాట ఎంత గొప్పగా, ఎంత ఉన్నతముగా ఉన్నదో మనం చూసాం కదండి. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారు? యేసు ప్రభు ఎలాంటి వారు అంటున్నారు? ఆయన పవిత్రుడు. ఏమండి, యేసు ప్రభు వారు ఎలాంటి వారు? ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు. అటువంటి పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆయన ఏ పాపము లేనివాడు అని ఇక్కడ ఈ వచనాలను బట్టి మనకు అర్థమవుతుంది. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నారు. యేసుప్రభు వారు మనవలే శరీరాన్ని ధరించుకున్నారు, అయినప్పటికీ పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నారు. ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకి సరిపోయిన వాడు. నాకేం ఆలోచన వచ్చింది అంటే, దీన్ని బట్టి పాపాత్మురాలైన స్త్రీ ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క సుగుణాల గురించి ఆమె తెలుసుకున్నది అనిపిస్తుందండి. ఎందుకంటే యేసుప్రభు వారు ఉన్నారు కదా, ఆయన చాలా గొప్పవాడు, ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపులలో చేరని వాడు. నేను పాపాత్మురాలని లోకమంతా అంటుంది, పాపపు స్థితిలో నేనున్నాను, కానీ ఆయన గొప్పవాడు కదా, ఆయన దగ్గరికి నేను వెళ్తే నన్ను ఆదరిస్తారు, నన్ను చేర్చుకుంటారు అన్న ఆలోచన కలిగి, ఆలోచన వివేచనతో, వివేకముతో ఆమె ఆలోచన చేసి ప్రభువారి దగ్గరికి ఆమె వెళ్తుందండి. అంటే ఇలాంటి ఆయన నాకు సరిపోయిన వాడు, ఇటువంటి ఆయన నన్ను బాగు చేస్తాడు అని ఒక ఆలోచన ఆమె కలిగి ఉన్నది. మళ్ళా లూకా సువార్తలోని 7వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏమని చెప్తున్నారు మరలా? ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ఏమండి, ఈ వచనంలో ఉన్న భాగము ఏమండి, ఆమె ఎప్పుడైతే యేసుప్రభు వారిని గురించి తెలుసుకుని ఆ గృహమునకు వెళ్ళిందో, అప్పుడు వెళ్ళినప్పుడు తను కూడా కొన్ని పట్టుకుని వెళ్ళిందండి. ఏమని అంటున్నారు? ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి. ఎందుకని వెనుక తట్టే కూర్చున్నది ఈమె? ఎందుకని వెనుక తట్టు నిలబడి ఉన్నది ఈమె? అంటే నేను పాపాత్మురాల్ని, ఎదురుగుండా చాలా మంది జనాభా ఉన్నారు, నేను వెళ్తే నన్ను రానివ్వరు, పైగా యేసుప్రభు వారు ఆయన గొప్పవాడు కదా, పవిత్రుడు కదా, ఆయన ఎదుటికి నేను వెళ్ళలేను కదా అని ఒక ఆలోచన ఆమెకి ఉండొచ్చు. అయితే ఆమె అలా కలిగినప్పుడు కూడా ఇక్కడ ఏమని చెప్తున్నారు? వెళ్ళి ఏడ్చుచు కన్నీళ్లతో యేసుప్రభు వారి పాదాల యొద్ద కూర్చున్నదండి. వెళ్ళి అక్కడ కూర్చుని కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొనెను. ఏమండి, పాపం చేశాను అన్న ఒక ఆలోచన ఆమెలో ఉన్నది. అయితే చేసినప్పుడు దానికి తగిన ఇక్కడ మనం చూస్తే ఎవరైనా కాళ్ళకి నమస్కారం చేస్తారు, అలా చేయగలరు. కానీ పాదాలను ముద్దు పెట్టుకునేంత స్థితికి వెళ్ళింది అంటే ఆమె ఎంతగా పశ్చాత్తాపడుతుంది. నన్ను అందరూ ఇలాగ అంటున్నారు, అయితే నేను పాపం చేసిన దాన్ని, కానీ యేసు పరిశుద్ధుడు కదా, ఆయన పవిత్రుడు కదా, ఆయన పాదాలు ముద్దు పెట్టుకునే అంత తగ్గింపులోనికి ఆమె వెళ్ళిపోయింది. ఏమాత్రము గర్వపడలేదు. ఏమండి, ఏమాత్రము నేను యేసుప్రభు వారిని పాదాల దగ్గర కూర్చుని మొరపెట్టుకుంటే సరిపోతుంది అని అనుకోలేదండి. అంత తగ్గింపు ఆమెలో ఉన్నది. పాపాత్మురాలైన స్త్రీ అనే ఆమెలో ఈ యొక్క సుగుణము నాకు కనబడుతుంది. వివేకముతో ఆలోచన చేసి ప్రభువుని గూర్చి తెలుసుకుని ప్రభు దగ్గరకు వెళ్ళింది. ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆమె తగ్గింపు జీవితం అనేది నాకు ఇందులో అర్థమవుతుంది. అయితే ఇందులో ఇంకా ఏమని అంటున్నారు అంటే, అత్తరు వాటికి పూసెను, అయినను ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఇదంతా కూడా సీమోనుగా ఉన్న పరిసయ్యుడు ఆయన చూస్తున్నారండి. ఈ సంగతి అంతా చూస్తున్నారు. ఈమెంటి పాపాత్మురాలు, అసలు మన దగ్గరికి రావడమే గొప్ప సంగతి, అసలు రావడమే రావకూడదు అసలును. అలాంటిది యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిందేంటి, ఈమె వచ్చి పాదాలకి అత్తరు పూయడం ఏంటి అని ఈ సీమోను పేతురు, సారీ క్షమించండి, పరిసయ్యుడైన సీమోను ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగిండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకొనెను. ఏమండి, ఈయన యేసు ప్రభు గారు కదా, ఈయన పరిశుద్ధుడు పవిత్రుడు కదా. అలాంటప్పుడు ఈయన్ని తాకినప్పుడు ఆమె ఎలాంటిదో ఈయనకి తెలుస్తుంది కదా అని సీమోను అనే పరిసయ్యుడు ఆలోచన చేస్తున్నాడు. ఏమండి, యేసుప్రభు తాకితేనే తెలియవసరం లేదు, యేసుప్రభు మనం చూస్తేనే ఆయనకి తెలిసిపోతుంది కదండి. మనిషి యొక్క స్థితిగతులు ఎటువంటివో ప్రభువు తెలుసండి. ఆయన మన పై రూపాన్ని చూడట్లేదు కానీ మన హృదయాంతరంగాన్ని చూసే దేవుడు అని మన లేఖనాల్లో ఎన్నోసార్లు విన్నాము. అయితే ఇక్కడ చూసినప్పుడు ఈమె ఎటువంటిదో ఎరిగిండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకుంటున్న మనసులో అనుకున్నది ప్రభువుకు తెలిసింది. మనసులో అనుకున్నదే తెలిసిందంటే తాకిన విషయం తెలియదండి, ఆమె ఎలాంటిదో తెలుస్తుంది కదండి. అయితే ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. అందుకు యేసు ప్రభు కూడా ఏమన్నారు? నేను నీ పాపుల్నే పిలువచ్చి తిని గాని నీతిమంతులు పిలువ రాలేదు అని అన్నారు. ఆమె యొక్క స్థితిని చూశారు యేసు ప్రభు వారు, ఆమె యొక్క హృదయాన్ని చూశారు. హృదయాన్ని చూశారు కాబట్టి ఆమె తాకిన వెంటనే ఆమె కలిగిన పశ్చాత్తాపం ప్రతిదీ యేసు ప్రభు వారు గమనిస్తున్నారు. ఏమంటే అలా గమనించినప్పుడు ఈ యొక్క సీమోను అనే పరిసయ్యుడు మాట్లాడిన మాటకి అందుకు యేసు, సీమోను నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నాను అని అతనితో అనగా అతడు, బోధకుడా చెప్పుమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చి ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు 500 దేనారములను మరి ఒకడు 50 దేనారములను అచ్చియుండిరి. ఏమండి, ఒక అప్పు ఇచ్చే అతనికి ఇద్దరు రుణస్థులు ఉన్నారు. అందులో ఇప్పుడు నేను ఎవరికైనా అప్పు, నేను తీసుకున్న అప్పు నేను వాళ్ళకి తీర్చాలి. అది ఇప్పుడు నేను 10 లక్షలు తీసుకున్నాను అనుకోండి. ఇప్పుడు 10 లక్షలు తీసుకున్నప్పుడు నా యజమాని అన్నాడు, నాకు ఇచ్చిన డబ్బు ఇచ్చిన ఆయన అన్నారు, నువ్వు 10 లక్షలు తీర్చక్కర్లేదు కానీ ఒక 5 లక్షలు తీర్చు సరిపోతుంది అని అన్నారు అనుకోండి. అలా అన్నప్పుడు నాకు హృదయంలో కలిగే సంతోషం ఎటువంటిదిగా ఉంటుంది? నేను 10 లక్షలు తీర్చాలి, కానీ తీర్చే సామర్థ్యం నా దగ్గర లేదు. మరి అలాంటప్పుడు నేను కనీసం 5 లక్షలు తీర్చమని నాకు అవకాశం ఇచ్చారు అని కొంత ఆనందం అనేది నాకు కలుగుతుంది. చాలా మటుకి ఆనందమే కలుగుతుంది. అయితే ఇక్కడ చెప్పిన మాట ఏమిటి అని యేసుప్రభు వారు ఎంత చక్కగా చెప్పారో చూడండి. వారి యొద్ద ఆ అప్పు తీర్చుటకు, అంటే అప్పు తీర్చడానికి వారి దగ్గర ఏమీ లేకపోయెను కనుక అతడు వారిద్దరిని క్షమించెను. అప్పు అయితే చేస్తారు కానీ తీర్చుకోవడానికి వారికి ఎటువంటి ఆధారము లేదు. అలా లేనప్పుడు వారు ఏమన్నారంటే వారిద్దరిని క్షమించారు. నువ్వు 5 లక్షలు కాదు, నువ్వు 10 లక్షలు ఇవ్వాలి, నేను 5 లక్షలు ఇమ్మని నేను అనట్లేదు, మొత్తానికే నువ్వేమీ నాకు ఇవ్వక్కర్లేదు అని అన్నారు. ఇది దేనికి సాదృశ్యంగా యేసుప్రభు వారు చెప్పారు అని మాట కూడా మనకి అక్కడ అర్థమవుతుంది చూడండి. కాబట్టి వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించునో చెప్పుమని అడిగాను. ఒకరేమో 5 లక్షలు ఇవ్వాలి, ఒకరేమో 10 లక్షలు ఇవ్వాలి. ఎవరికి ఆనందం ఉంటుంది ఇందులో? 5 లక్షలు తీసుకున్న వాళ్ళకి సంతోషం ఉంటుందా? 10 లక్షలు తీసుకున్న వాళ్ళకి ఎక్కువ సంతోషం ఉంటుందా? అంటే ఎక్కువ మొత్తంలో ఎవరు తీసుకున్నారో, నా అప్పు నేను తీర్చలేని స్థితిలో ఉన్నా కూడా దేవుడు వారి యొక్క యజమాని కనికరించారు నా పట్ల, నన్ను క్షమించారు, నేను అప్పు కట్టక్కర్లేదు కదా ఇంకా అని ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ సీమోను పేతురు, అందుకు సీమోను అతడు ఎవరిని ఎక్కువ క్షమించెనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా, ఆయన నీవు సరిగా యోచించితివి అని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనితో ఇట్లా అనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్లు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
ఏమండి, ఆమె గురించి చాలా తక్కువగా నీచంగా చూశారు. సీమోను అనే ఆ పరిసయ్యుడు చూస్తున్నారు. ఇక్కడ జరుగుతున్న సందర్భాన్ని బట్టి వాళ్ళు చూస్తున్నప్పుడు, నువ్వు ఆ స్త్రీని చూస్తున్నావా, ఆమె యొక్క అతిగా ఆ యొక్క పాపములు క్షమింపబడినప్పుడు ఆమె యొక్క కలిగిన పశ్చాత్తాపం ఎటువంటిది అని అక్కడ సందర్భం మనకు కనబడుతుంది. నిజంగానే కదండి, ఎంత ఆనందపడి ఉంటుంది నిజంగాను. ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, ఎవరు నన్ను ప్రతి ఒక్కరు బాధ పెట్టాలనే చూస్తున్నారు, అందరూ అవమానించడానికే చూస్తున్నారు, కానీ నన్ను చేర్చుకున్న వారు ఉన్నారు కదా, ఆయన పాదముల మీద పడేటప్పటికీ ఆయన కనికరించారు కదా అని ఒక ఆలోచన ఆమెకి ఉన్నది. ఈమె అతి అతి విస్తారముగా అంటే పాపము చేత పట్టబడింది కనుక ఈమె ఎంతో సంతోషముతో ఉన్నది. నీవు అయితే 46వ వచనం, నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడెనని నీతో చెప్పుచున్నాను. ఎవరికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడినవని ఆమెతో అనెను. పాపములు క్షమించటం మనిషి ప్రతి ఒక్కరూ కూడా అవమానించే వాళ్ళు, నిందించే వాళ్ళు ఎక్కువ ఉంటారు కానండి. ఇప్పుడు పాపిగా మాత్రమే ఆమెను చూస్తున్నారు. కానీ యేసు ప్రభు వారు ఆమెలో ఉన్న పాపిని ద్వేషిస్తున్నారు. కానీ యేసు ప్రభు వారు ఆ పాపిని దగ్గరికి చేర్చుకుని ఆమెలో ఉన్న పాపాన్ని తీసివేయాలనుకుంటున్నారు. ఆమెలో ఉన్న పాపాన్ని తీసివేయాలి. ఆమెని పాపంతో ఉన్నది కదా, ఆమె నీతిమంతురాలుగా మార్చాలని యేసు ప్రభు ఒక ఆలోచన ఉన్నది. అయితే ఇక్కడ నీ పాపములు క్షమింపబడని ఆమెతో చెప్పినప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడు అని తమలో తాము అనుకొనసాగిరి. అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఈమె ఎంతో చక్కటి స్త్రీగా మనకు కనబడుతుంది. యేసుప్రభు వారు ఆమె హృదయాన్ని చూసి ఆమె దేనితో బాధపడుతుందో, వ్యసన పడుతుందో ఆమె బాధను ఆలోచన చేసి ఆమెకున్న పాపపు స్థితి నుండి యేసుప్రభు వారు ఆమె ఒక విశ్వాసం కలిగి ఉన్నది. ఎందుకంటే ఈ పాపం నుండి నన్ను ఎవరు కూడా విడిపించలేరు, ఈ బంధకాల్లో నుండి నన్ను విడిపించలేరు, ఆ యేసుప్రభు వారు మాత్రమే నన్ను విడిపించగలరని ఒక విశ్వాసము, నమ్మకము ఆమె యందు కలిగి ఉన్నదండి. యేసుప్రభు వారి యందు కలిగి ఉన్నది. అయితే ఈ యొక్క సందర్భాన్ని బట్టి కొన్ని వచనాలు నేను చూపించి ముగిస్తానండి. ఇందులో ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మొదటి నుంచి మనం చూడగలిగితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇక్కడ చెబుతున్న మాట ఏమిటో చూసారా? యేసు ప్రభు వారు మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉండగా యేసు ప్రభు వారు మనల్ని ఎవరితో బ్రతికించారు? యేసు ప్రభు వారితో మనల్ని బ్రతికించారు. ఆ యొక్క స్థితి నుండి మనిషి మనల్ని విడిపించలేడు. ఏమండి, నిజమే కదండి? ఇప్పుడు పాపం చేసేవారిని ఎవరు రక్షించగలరు? మరొక పాపం చేసేవాడు రక్షించగలరా? రక్షించలేరు. పాపం చేయనివాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు మాత్రమే రక్షించగలరు. అయితే ఇక్కడ చెబుతున్న మాట అది, పాపాత్మురాలుగా ఉన్నప్పటికీ ప్రత్యేకముగా ఉన్న యేసుప్రభు వారు ఆమె యొక్క హృదయాన్ని చూసి ఆమె పాపము నుండి ఆమెకు విడుదల అనుగ్రహించారు. అయితే యేసుప్రభు వారు రక్షించారు కదా, మరి ఎలా రక్షించారు? యేసుప్రభు వారు ఎలా రక్షించారు అన్న ఆలోచన కూడా మనం కలిగి ఉండాలి కదండి. అయితే మొదటి యోహాను రాసిన పత్రిక, అది కూడా మనకి లేఖనాల్లో దేవుడు రాయించారు. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం మనం ఆలోచన చేస్తే, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు పాపిని ప్రేమించారు కనుకే ఆయన యొక్క శరీరము సిలువలో వేలాడదీయబడింది. ఆయన యొక్క శరీరము నుండి కారిన ప్రతి రక్తపు బొట్టు ద్వారా మనలందరినీ రక్షించుకున్నారు యేసు ప్రభు వారండి. అలాగే ఆయన కూడా మరలా ఏమని చెప్తున్నారు? అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మనం పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. పాపం చేసిన వారు ఒప్పుకుంటా చాలా గొప్ప సంగతి. దాన్ని ఒప్పుకున్నప్పుడు దాన్ని విడిచిపెట్టే ఆలోచనలు కూడా కలిగి ఉండాలి. అలా కలిగి ఉండాలంటే అది దేని ద్వారా వస్తుంది? మనం ప్రభు దగ్గరికి వచ్చుట ద్వారానే అది మనకి కలుగుతుంది. అయితే మనం మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఇక్కడ మన పాపములు మనం ఒప్పుకుంటే నమ్మదగిన వాడు నీతిమంతుడుగా ఉన్నవారు యేసుప్రభు వారు. ఆయన దగ్గరకు మనం వచ్చి ఆయన పాదాల చెంత చేరి ఆయనకు మొరపెట్టినప్పుడు మనల్ని ఆ యొక్క పాపపు బంధకాల నుండి విడిపించే నాథుడుగా యేసుప్రభు వారు మాత్రమే ఉన్నారండి. ఆయన మనల్ని రక్షించువాడు. మనము కూడా దేవుడు ఆయన కృపను బట్టి మనందరికీ కుటుంబాలను అనుగ్రహించారు. మన కుటుంబాలు ఫలించాలి అంటే మన కుటుంబాల్లో కూడా చాలా ఈ యొక్క పాపపు బంధకాల్లో చిక్కుకొని ఉన్న వారు ఉన్నారు. వారిని విడిపించాలి అంటే స్త్రీలుగా మనం ప్రార్థన అనేది యేసుప్రభు వారి పాదముల చెంత మొరపెట్టినప్పుడు ఏ విధంగా అయితే ఆమె విశ్వాసం ఆమెను రక్షించిందో, మన కుటుంబాలను మనం ప్రార్థన ద్వారా చేస్తున్నప్పుడు ఆ పాపపు బంధకాల నుండి విడిపింపబడి దేవునిలో కుటుంబాలుగా ఫలించే స్థితిని ఆ యేసుప్రభు వారు దేవుడు మనకు అనుగ్రహిస్తారండి. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాం, ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన అతి పవిత్రమైన నామము కొరకు లెక్కలేని వందనములు స్తుతులు స్తోత్రములు నాయన. దేవా, ఈ దినమందు మీరు ఇచ్చిన ఈ యొక్క అవకాశమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా.
ఈ ప్లగ్ తీసుకెళ్ళి వెనకాల దాంట్లో పెట్టు.
దేవా, మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువా, మీరు మీ మాటలు మీ బిడ్డలకు వినిపించటానికి మీరు ఇచ్చిన కృపనంతటిని బట్టి స్తోత్రాలు.
బోర్డు
అవును తండ్రి, మేము మీ మందిరానికి రానప్పుడు మేమును పాపాత్ములుగా ఉన్నవారమే తండ్రి. మీ ప్రేమ మా పాపములు తుడిచివేసింది. మీరు చేసిన త్యాగము మా యొక్క పాపములను, మా దోషములను కడిగి వేసినది ప్రభువా. మీరు చూపిన ఈ ప్రేమ అంతటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. లోకంలో ఎవరు కూడా మా పాపాన్ని తీసివేయలేరు తండ్రి. మీరు మాత్రమే మమ్మల్ని ప్రేమించిన వారు తండ్రి. మీ యొక్క తండ్రి మీ మాటను వినుచు యోగ్యులుగా మీ కొరకు బ్రతికే కృపను, మా కుటుంబాలు కూడా మీలో ఫలించే స్థితిని అనుగ్రహించమని త్వరగా రమ్మని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి గారు. ఆమేన్. అందరికీ వందనాలండి.